నమస్తే, హెచ్ఎంటీవీ నేలతల్లి వీక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకు అందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం సెట్పల్లి గ్రామానికి చెందిన అశోక్ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పసుపు సాగును చేపట్టారు. అందరిలా కాకుండా వినూత్నంగా కొత్త వెరైటీలను ఎంచుకుని సాగుకు శ్రీకారం చుట్టాడు. పసుపులో కుర్కుమిన్ శాతం అధికంగా ఉండే రకాలను ఎంచుకొని సాగు చేస్తున్నారు. అయితే పసుపు సాగులోని మరిన్ని అనుభవాలు రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నేను గత 7 సంవత్సరాలుగా జీవామృతం తప్ప వేరేది ఏం వాడకుండా పసుపు, జొన్న, మొక్కజొన్న, సోయాబీన్ పండించడం జరుగుతుంది. రైతులు పూర్తి ప్రకృతి సేద్యం చేస్తే మార్కెట్ అనేది ఉంటుంది. ప్రకృతి సేద్యంగా మారడానికి 2-3 సంవత్సరాలు భూమి అలవాటు పడడం వల్ల ఓపిక అనేది రైతుకు ఉండడం లేదు. అందుకే ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వ్యవసాయదారులు మళ్ళకపోవడం జరుగుతుంది. మార్కెట్ సమస్య కూడా ఉంటుంది. మార్కెట్ సమస్యను అధిగమించడానికి నాకు 6 సంవత్సరాలు పట్టింది. అంటే నేను పండించి దాన్ని టెస్ట్ చేపించి ప్రతి ఆర్గానిక్ స్టోర్కి తిరగడం, కొన్ని ఆయుర్వేదం కంపెనీలకు పోవడం, వాళ్ళకి నా పసుపు ఇలా ఉంది అని చూపించడం, అట్లా చేయడం ద్వారా ఇప్పుడు ముందుగానే ఆర్డర్ ఇచ్చి నాకు ఇన్ని క్వింటాలు కావాలని చెప్పేసి పసుపు మొత్తం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతులకు గమనిక ఏంటంటే, మనం వ్యవసాయం చేస్తున్నాం, మన ఇంటి అవసరాలకి పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో పండించుకొని తినడం చాలా ఉత్తమం. ఎలాంటి నేలలు అనుకూలం అంటే నల్లరేగడి కానీ, ఎర్రరేగడి కానీ, తెల్లరేగడి కానీ, ఎలాంటి దాంట్లోనైనా ఈ కలర్కు సంబంధం లేకుండా మనం ఫ్లవ్ వేస్తాం. ఫ్లవ్ అంటే పెద్ద నాగండ్లు అంటారు. ఆ ఫ్లవ్ వేసినప్పుడు భూమిలో నుంచి మట్టి ముద్దలు ముద్దలుగా రావాలి, బిడ్డలు బిడ్డలుగా రావాలి. అట్లొచ్చిన దాంట్లోనే దుంప పంట పండుతుంది. పసుపు, అల్లం, ఆలుగడ్డ అలాంటి పంటలు పండుతాయి. మామూలుగా పొడి పొడిలాగా పడిపోతుంది, దుబ్బలాగా ఉంటుంది, దాంట్లో పసుపు పంట పండదు. ఇది ముఖ్యంగా రైతులు గమనించుకొని భూమి ఎలా ఉంది అని చూసుకొని పసుపు పంట మొదలు పెట్టాలి. సేంద్రియ పదార్థం ఎక్కువ ఉంటేనే పసుపు పంట దిగుబడి వస్తుంది, బాగా పండుతుంది అనేది ఇది దాదాపు చాలా కాలం తాత ముత్తాతలే నిర్ణయించారు. మనం ఇప్పుడు కెమికల్కి అలవాటు పడి కాంప్లెక్స్లు వేస్తే వస్తుంది అది అంటే అలా దిగుబడి రాదు. ఒకటి కొత్తగా పండించే రైతులకు ముఖ్య సూచన, ఎకరానికి 2 నుంచి 4 లారీల పశువుల పేడ వేయాలి ఆఖరి దుక్కిలో. ముఖ్యంగా ఫ్లవ్ వేస్తే బెడ్డల్లాగా ఉండాలి. అలా భూమి వచ్చినప్పుడే దాంట్లోనే పసుపు పంట స్టార్ట్ చేయండి. రెండోది, ఎండాకాలంలో వేసవి దుక్కుల్లో ఫ్లవ్ వేయాలి. ఏప్రిల్లో, మార్చి నుంచి ఏప్రిల్ మే వరకు వేసిన తర్వాత ఆఖరి దుక్కిలో ఎరువు జల్లి దున్ని తొలకరి వర్షాలు పడ్డప్పుడు భోజ పద్ధతిలోనైతేనేమో 8 నుంచి 10 క్వింటాళ్ళ విత్తనం అవసరం పడుతుంది. రెండోది, ఇది బీజామృతంతో ట్రీట్మెంట్ చేసుకొని వేయడం వల్ల దుంపకుళ్ళు వేరుకుళ్ళు కొంతవరకు ఆపగలుగుతాం. రెండోది, ఈ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఏటవాలుగా చేసుకోవాలి పసుపు పంటకి. వర్షాలు ఎక్కువ పడ్డా కానీ నీళ్లు నిల్వ ఉండకుండా నీరు వెళ్ళిపోయే విధంగా చేసుకోవడం వల్ల దుంపకుళ్ళు వేరుకుళ్ళు రాకుండా కాపాడుకోవచ్చు. బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత ఫీటున్నర వెడల్పు ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్కకి ఫీటు దూరంలో నాటుకోవడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. అంతర పంటలు వచ్చేసి పసుపుకి నీడ అవసరం. నీడ అంటే పూర్తి నీడ కాదు, మామిడి చెట్లు చింత చెట్లు ఉంటాయి, అవి పూర్తి నీడ కప్పుకొని ఉంటాయి, వాటి కింద పసుపు పెరగదు. దీన్ని ఇంగ్లీష్లో డ్యాన్సింగ్ షాడో అంటారు. అంటే ఈ పసుపుకు డ్యాన్సింగ్ షాడో అవసరం. దీంట్లో అంతర పంటగా ఏది మొక్కజొన్న, కంది, బొప్పాయి, ఆముదం, మునగ వేసుకోవచ్చు. వీటన్నిటి నీడ ఎలా అంటే డ్యాన్సింగ్ షాడో లాగా వస్తుంది. ఇట్లా నీడ వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది కాబట్టి దినమంతా కప్పి ఉండదు కాబట్టి వస్తుంది. ఇంకోటి, దీని చుట్టూతా బార్డర్ క్రాప్ కంపల్సరీ వేసుకోవాలి. పసుపుకి బార్డర్ క్రాప్ ఎందుకు వేయాలంటే ఒక 30 సంవత్సరాల క్రితం ఆముదం వేస్తుర్రి తిరుగోల. చుట్టూతా తిరుగోల ఆముదం వేయడం వల్ల వేరే పొలం నుంచి వచ్చే తెగుళ్ళు అన్నీ కూడా ఈ ఆముదం పంటపై ఉండి ప్రధాన పంట పసుపు పంటకి రాకుండా దుంపకుళ్ళు, వేరుకుళ్ళు, మర్రాకు తెగుళ్ళు, మచ్చ తెగుళ్ళు ఇవన్నీ రాకుండా కాపాడుతుంది. కంది ఎందుకు పెడతారంటే పసుపుకి వేడిగాలులు చలిగాలులు డైరెక్ట్గా తగలకుండా బార్డర్ క్రాప్గా కంది, ఆముదం, బొప్పాయి అలా వేస్తారు. అంతర పంటలు కంపల్సరీ వేయడం వల్ల ఒక పంట నష్టపోయినా ఇంకో పంటకు ఆదాయం వస్తుంది. రెండోది దిగుబడి పెరిగే అవకాశం చాలా ఉంటుంది. మా ప్రాంతంలోనైతే 2 వరుసలకు ఒక వరుస మొక్కజొన్న వేస్తాము. మొక్కజొన్న 120 రోజులకు తీసేస్తాం, అది ఒక ఆదాయ వనరు. మళ్ళీ పసుపు తర్వాత రెండో పంటగా దిగుబడి వస్తుంది.
ఈ రైతు సాగు చేస్తున్న పసుపు రకాలేంటి? సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు అవలంబిస్తున్నారు? పంటలో చీడపీడలకు ఉపయోగిస్తున్న ద్రావణాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రకృతి వ్యవసాయంలో సేంద్రియ పద్ధతిలో పండించడం వల్ల మార్కెట్ అనేది ఉంటుంది. పసుపుకి మాత్రం చాలా డిమాండ్ ఉంది. కానీ రైతులు ఆలోచించి ప్రకృతి వ్యవసాయంలోకి మళ్ళీతే ఆదాయ వనరుగా మార్చుకోవచ్చని నా అభిప్రాయం. ఈ పసుపు పంట వచ్చి దుగ్గిరాల ఎరుపు రకము, దీన్నే ఎర్రగుంటూరు అని కూడా అంటారు. ఇది 9 నెలల పంట కాలము. దీంట్లో స్వల్పకాలికాలు కూడా చాలా ఉన్నాయి. దిగుబడి వచ్చిన తర్వాత కూడా రికవరీ లేకపోవడం వల్ల రైతులు అనాసక్తి చూపిస్తున్నారు. ఈ దుగ్గిరాల రెడ్లో కూడా చాలా కలర్ కానీ మంచి రకం దీనికి డెవలప్ చేసి రైతుకు మంచి వెరైటీ ఇచ్చి పండిస్తే ఆర్థికంగా ఎదగలుగుతాడని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, పూర్తి ప్రకృతి వ్యవసాయంలో పండించే రైతులకి పశువుల ఎరువు కానీ ఘనజీవామృతం కానీ ఆఖరి దిక్కులు వేయాలి. ప్రతి 25 రోజులకు ఒకసారి 200 లీటర్ల జీవామృతం ఇవ్వడం వల్ల దిగుబడి బాగా వస్తుంది. రెండోది, దుంపకుళ్ళు వేరుకుళ్ళు రాకుండా ఉండడానికి పొలాన్ని నిటారుగా చేసుకోవాలి. నీరు ఇంకకుండా, నీరు నిలువ ఉండకుండా చేసుకోవాలి. రెండోది, ప్రధానంగా పసుపు పంటకి 80 నుంచి 120 రోజుల లోపల మనం విత్తనం నాటిన ఈ తెగుళ్ళు, వేరుకుళ్ళు, దుంపకుళ్ళు, మర్యాకు తెగులు అని స్టార్ట్ అవుతుంది. దీన్ని నివారించడానికి వేపపిండి, వేప నూనెలు వాడాలి. నీమాస్త్రం కూడా వాడుకోవచ్చు. నా అనుభవం ప్రకారం ఏంది అంటే పసుపు నాటిన 80 నుంచి 120 రోజుల లోపల ఒకటి ఆగస్టులో 15 అట్ల నుంచి మనకు సెప్టెంబర్ ఆఖరి వరకు తెల్ల దోమ అనేది తిరుగుతూ ఉంటుంది. ఆ దోమ వచ్చి ఈ పసుపు మొగిలో గుడ్లు పెడుతుంది. దాని తర్వాత ఆ దోమ 9వ నెల ఆఖరిలో వెళ్ళిపోతుంది. మనం 10వ నెల ఆఖరిలో మొక్కజొన్న కోయగానే మర్రాకు తెగులు ఉద్దిత అవుతూ ఉంటుంది. నేను అనుకుంటుంది ఏంటంటే దీంట్లో ఉన్న గుడ్లు పెట్టింది అది బియ్యం గింజలాగా వచ్చి వేరుకుళ్ళు దుంపను తినేస్తూ ఉంటుంది. తినడం వల్ల మొత్తం పొలం అంతా దుంపకుళ్ళు వచ్చి దిగుబడిలో చాలా నష్టపోవడం జరుగుతుంది రైతులు. దీనికి 80 నుంచి పసుపు నాటిన 80 నుంచి 120 రోజుల లోపల నీమాస్త్రం కానీ వేప నూనె కానీ 10 రోజులకు ఒకసారి స్ప్రే చేయగలిగితే చాలా వరకు నిర్మూలించవచ్చు. ఇది నేను ప్రత్యక్షంగా అంటే నేను చేసిన కాబట్టి చెప్తున్నా. ఇంకోటి, ఎంత జీవామృతం ఎక్కువ ఇస్తే అంత భూమి తొందరగా మారి గుల్లాబారి దిగుబడి ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఇంకోటి, ఈ పసుపులో పచ్చిది 100 నుంచి 150 క్వింటాల దిగుబడి వస్తుంది. కెమికల్ ఫార్మింగ్లో కూడా 100 నుంచి 150 క్వింటాల దిగుబడి వచ్చినా కానీ అది ఏమవుతుంది అంటే ఉడకబెట్టి ఎండబెట్టినాక మొత్తం వంకరలు పోవడము, లేకపోతే సన్నంగా కావడం జరుగుతుంది. ఈ కెమికల్స్ ఎక్కువ వేయడం వల్ల లావ్ అవుతూ ఉంటుంది. లావ్ అయినాక ఉడకబెట్టి ఎండబెట్టినాక అదంతా గుంజేస్తుంది, వెయిట్ కూడా రాకపోవచ్చు. మేము చాలా గమనించినాము, 100 కిలోలకి ఇది 26 కిలోలు 27 కిలోలు వస్తే దాంట్లో 20 కిలోలు కూడా రావట్లేదు. అందుకే రైతులు కొంచెం పసుపు పంటకి మాత్రం కలుపు మందులు ఇవన్నీ తక్కువ మోతాదులో వాడుకొని మంచిగా పండించుకొని బరువు అన్నీ ఎక్కువ వస్తాయి. మీరు గమనించి పసుపు పంట మాత్రం ఆర్గానిక్ పద్ధతిలో పండించుకోవాలని నేను రైతులకు మనవి చేస్తాను.
సాధారణంగా పసుపును అందరూ ఉడకబెట్టి ఎండబెడతారు. దానివల్ల కుర్కుమిన్ శాతం చాలా తగ్గిపోయే ప్రమాదం ఉందని గ్రహించిన ఈ రైతు ఒక అద్భుత ఆలోచనకు తెరతీశాడు. ఉడకబెట్టకుండానే సహజ పద్ధతిలో చిప్స్ రూపంలో ఎండబెడుతూ కొత్త పద్ధతిని పరిచయం చేశాడు రైతు అశోక్. దాంతో కుర్కుమిన్ శాతం ఏమాత్రం తగ్గదని అంటున్నారు. చిప్స్ రూపంలో ఎండబెట్టే పద్ధతి ఎలా ఉంటుంది, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటి, రైతు మాటల్లో తెలుసుకుందాం.
గత 7 సంవత్సరాల ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మార్కెట్ అనేది చాలా ప్రయత్నించి సెట్ చేసుకున్నాను. నాకు ఒక కంపెనీ వారు ఈ ఉడకబెట్టి ఎండబెట్టడం వల్ల దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూ అంటే ఔషధ గుణాలు కుర్కుమిన్ తగ్గిపోతుందని చెప్పడం జరిగింది. నేను ఈ సంవత్సరం కొత్తగా పచ్చి పసుపుని స్లైసెస్గా అంటే చిన్న ముక్కలుగా చేసి సోలార్ డ్రయర్లో ఎండబెట్టి పొడి చేయడం వల్ల దాంట్లోని కుర్కుమిన్ ఉడకబెట్టిన దానికన్నా ఎక్కువ వస్తుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది, దాని ఘాటుదనం అనేది ఎక్కువ వస్తుంది. అలానే ఇయ్యమని ఒక 2 కంపెనీల వాళ్ళు అడగడం జరిగింది. ఇది turmeric స్లైసర్, అంటే ఈ పసుపుని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎండబెట్టడం జరుగుతుంది. ఈ మిషన్ వచ్చి చిన్న చిన్న ముక్కలు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇదేం ప్రాసెస్ అంటే ఆ పసుపుని అందరూ ఉడకబెట్టి ఎండబెడతారు. అలా కాకుండా పచ్చిదాన్ని ముక్కలుగా చేసి ఎండబెట్టడం వల్ల మెడిసినల్ వాల్యూ ఉంటాయి. ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఇట్లా చిప్స్ వస్తాయి. ఈ చిప్స్ని మనం సోలార్ డ్రయర్లో ఎండబెడతాం. కట్టర్ బ్లేడ్ది దీన్ని ఇట్లా ఫిట్ చేయాలి. ఫిట్ చేసినాక పైనుంచి ఈ కప్పు వస్తుంది. ఇలా దీన్ని ఇలా ఫిట్ చేసి ఇద్దరు మనుషులతోని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వేయడం ద్వారా అలా ముక్కలై వస్తుంది.
సరే, ఇది ఒక గంటకి 50 కేజీల వరకు చేసుకోవచ్చు. Current single phase. ఇది మేము ప్రయోగాత్మకంగా చేస్తున్నాం ఈసారి. నెక్స్ట్ టైం ప్రాసెస్ బాగుంటే పెద్ద స్థాయిలో చేసే ఆలోచన ఉంది. ఇలా అయిన ఈ చిప్స్ని, ఈ స్లైసెస్ని సోలార్ డ్రయర్లో ఎండబెట్టడం జరుగుతుంది. ఆ చిప్స్ని మనం ఈ సోలార్ డ్రయర్లో ఎండబెట్టడం వల్ల ఇలా అవుతుంది. ఇది ఒక 5 నుంచి 6 డేస్ లోపల పూర్తిగా డ్రై అవ్వడం జరుగుతుంది. ఈ డ్రై అయిన చిప్స్ ఇలా ఉంటాయి. ఇట్లా పూర్తి ఎండినాయి సోలార్ డ్రయర్లో. దీన్ని పొడి చేసి వినియోగదారులకు అందించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల వాస్తవంగా పసుపులో ఉన్న మెడిసినల్ వాల్యూ, కుర్కుమిన్ అనేది లాస్ కాకుండా ఉంటుందని ఇలా ప్రయత్నం చేస్తుంది. ఇలా చేసి ఉపాధి హామీలో అనుసంధానం చేసి రైతులకు యూనిట్లు ఇచ్చి ఇలా చేయిస్తే ప్రతి రైతు సొంతంగా అమ్ముకోగలుగుతాడని నా అభిప్రాయం. ఈ ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయితే ఫ్యూచర్లో ఇలాంటి అన్ని ఊరికో ప్రాజెక్టు పెట్టి రైతులే సొంతంగా పసుపు సప్లై చేసే స్థాయికి రావాలని నేను ఆశిస్తున్నాను.
కుర్కుమిన్ అధికంగా ఉన్న పసుపుకు విదేశాల్లో డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ రకాలను ఇతర రాష్ట్రాల నుంచి విత్తనాలుగా తీసుకొచ్చి సాగు చేస్తున్నారు. మరి ప్రకృతి సాగులో పసుపును ఎన్ని పద్ధతుల్లో నాటుకోవచ్చు? అధిక దిగుబడులిచ్చే సాగు పద్ధతి ఏంటి? అంతర పంటలతో రైతు అధిక ఆదాయాన్ని పొందే అవకాశం ఉందా? సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
నాకు 3 దేశీయ ఆవులు ఉన్నాయి. వాటితో వచ్చిన మూత్రం, పేడతోని జీవామృతం తయారు చేస్తాను. ఈ 200 లీటర్ నీళ్ళలో ఒక 10 కేజీల పేడ, అంటే ఒక అంచెడు పేడ ఇస్తాను. ఒక 5 నుంచి 10 లీటర్ల మూత్రం ఒక 2 నుంచి 3 రోజుల్లో పోసిన మూత్రాన్ని పిండిగా చేసి కందిపప్పు వేస్తాము. బెల్లం వేసి కొంచెం పుట్టమన్ను, అంటే ఇట్లా గట్ల పొన్ను వచ్చిన మన్ను వేసి దీన్ని తయారు చేసి నీటి ద్వారా ఇస్తాం. నీటి ద్వారా ఎలా అంటే ఈ పైప్ వేసి ఈ మోటార్ చాలు చేసి నీళ్ళు కాలువ ద్వారా వచ్చినప్పుడు ఈ పైప్తోని ఆ నీటి ద్వారా ఇడిచిపెట్టడం వల్ల మొత్తం భూమి అంతగా పోతుంది. ఇది హాఫ్ ఎకర్కి వస్తుంది అట్లా. ఇది 20 రోజులకు ఒకసారి కంపల్సరీ వేస్తాం. ఖచ్చితంగా 20 రోజులకు ఒకసారి చేయడం వల్ల భూమి మొత్తం చేంజ్ అయింది. ఈ జొన్న పంటకి కూడా ఎలాంటి ఏమి వేయం, పూర్తి 8 ఎకరాలు కంప్లీట్ ఎలాంటి కెమికల్స్ కానీ కలుపు మందులు దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది కలుపు మందు మా భూమిలో వాడకుండా పండించడం జరుగుతుంది. ఇది సవ్య దిశలో కలపాలి. ఇది పొద్దున ఒక 2 నిమిషాల పాటు, సాయంత్రం 2 నిమిషాల పాటు కలిపితే 2 రోజుల్లో తయారవుతుంది. ఈ కలపడం ఎందుకు అంటే దీంట్లో ఉన్న బ్యాక్టీరియా నిద్రావస్థకి వెళ్తుంది కాబట్టి కలపడం వల్ల బ్యాక్టీరియా పెరుగుతుంది. రెండు రోజుల తర్వాత పైన పల్చటి పొరలాగా వస్తుంది తెల్లగా, అప్పుడు తయారైపోయినట్టు. దీన్ని డైరెక్ట్గా కూడా స్ప్రే చేయొచ్చు, అంటే నీటి కలిపి చేయొచ్చు. కానీ నేను ఎప్పుడు ఎక్కువ మటుకు స్ప్రే చేయను, నీటి ద్వారానే ఇస్తాను. అంటే భూమి చేంజ్ అయితే ఆటోమేటిక్గా వచ్చే పంట కూడా కరెక్ట్ వస్తుందని నా నమ్మకం. ఇది వచ్చేసి పల్లి పిండి అంటారు, కల్లి అంటారు. పల్లి పిండి నువ్వుల పిండిని నానబెట్టి దీని ద్వారా దీన్ని కూడా నీళ్ళల్లో వేసి నీరు ఇచ్చినప్పుడు పంటకి జీవామృతంలాగా దీన్ని కూడా నీటి ద్వారా పారేయడం జరుగుతుంది. ఇది దీంట్లో ఒక 20 కేజీల కల్లి పిండి వేస్తే మొత్తం పాలలాగా అయిపోతుంది. ఇది ఏంటంటే ఎక్కువ మట్టుకు దీనికి బలానికి అంటే మన దాదాపు పురాణ కాలంలో అంటే ఈ యూరియా బీసు రాకముందు రైతులు ఈ పల్లి పిండిని పొడిగా చేసి యూరియా లాగా కాంప్లెక్స్ లాగా వెదజల్లేవాళ్ళు. మనం ఇప్పుడు ఈ పంట ఎత్తుగా ఉంది, దీంట్లో వెదజల్లడం రాదు కాబట్టి దీన్ని నీళ్ళలో కలిపి నీటి కాలువ ద్వారా నీటి ద్వారా అందిస్తాం. ఇది ఒక 4 మీటర్ల పైపు. ఇది జీవామృతం. జీవామృతాన్ని నీటి ద్వారా ఇచ్చేటప్పుడు ప్రతిసారి వచ్చి బకెట్తోనో దేనితోనో పోసే బదులు ఇది ఇట్లా పైప్ పూర్తిగా నీళ్ళలో వేసి జీవామృతంలో ఇలా పూర్తిగా మునిగినాక దీన్ని వేలు ఇట్లా మూసి పట్టి దీన్ని ఇట్లా ఇడడం ద్వారా దీంతో జీవామృతం వస్తుంటుంది. ఇది నీటి ద్వారా కాలువ ద్వారా వెళ్ళిపోతుంది. పోదిగా చెడు గంతే గంతే.
చాలు. ఈ నీటి ద్వారా జీవామృతాన్ని ఇట్లా ఇవ్వడం వల్ల పంట పొలం అంతా వెళ్ళిపోతుంది. దీన్ని బకెట్తో కానీ బిందెలతో కానీ ఇట్లా పోసే అవసరం రాదు. ఇది ఈజీ మెథడ్ ఉంటుంది. కూలీల కొరత చాలా ఉంది. సొంతంగా మా పిల్లలు పేడ తీస్తారు, జీవామృతం కలుపుతారు, స్ప్రే చేయడానికి సహకరిస్తారు. స్ప్రే చేసినప్పుడు బిందెలు తీసుకొచ్చి పోస్తారు. అందరి సహకారం వల్ల సాధ్యమవుతుంది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.